రాష్ట్రానికి ఏ ఒక్కరూ మంచి చేయలేదు కానీ జగనన్నపై దాడి చేసేందుకు మాత్రం గుంపులు గుంపులుగా ఎగబడి వస్తున్నారు. కురుక్షేత్రంలో ఆయన అభిమన్యుడు కాదు, అర్జునుడు అని ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. రాష్ట్రాన్ని అవినీతి లేకుండా అభివృద్ధి బాట పట్టిస్తున్నాడు, రాష్ట్ర ఆదాయాన్ని క్రియేట్ చేశాడు అని ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. తెలియాలి అంటే వైసీపీ కార్యకర్త ఒక్కొక్కడు వంద మందికి తక్కువ కాకుండా చెప్పాలి. అవునంటారా కాదంటారా మిత్రమా? జగనన్నకు స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేయడానికి నేను సిద్ధం, మరి మీరు సిద్ధమా? అయితే రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి గతంలో ఎప్పుడు ఎవరు చేయనటువంటి పనులు జగనన్న ఏం చేశాడో ప్రతి ఒక్కరికి కూడా మీరే వివరించాలి, ప్రతిపక్షాల కళ్ళు తెరిపించాలి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా గత ప్రభుత్వంలో chandrababu నాయుడు దోచుకోవటం దాచుకోవటం తప్ప ఏమీ చేయలేదని ప్రతి ఒక్కరికి వివరించాలి. congress ప్రభుత్వం రాష్ట్రాన్ని నిట్ట నిలువునా చీల్చేసింది తప్పనిచ్చి రాష్ట్రానికి చేసిందేమీ లేదు అని ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఆ రోజు రాజన్న, ఈ రోజు జగనన్న రాష్ట్రానికి ఏదైనా చేశారు అంటే వీళ్ళు తప్ప రాష్ట్రానికి ఎవరు ఏమీ చేయలేదని చెప్పాలి. ఈరోజు వన్ నాట్ ఎయిట్ వాహనాలు కానీ వన్ నాట్ ఫోర్ వాహనాలు కానీ రాష్ట్రంలో తిరుగుతున్నాయి అంటే ఆ రోజు రాజన్న తీసుకొచ్చాడు. రాజన్న తర్వాత రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది వరకు congress పార్టీ మరియు chandrababu నాయుడు పూర్తిగా one nought eight one nought four వాహనాలని తిరగకుండా, పెట్రోల్ డీజిల్ ఖర్చులు ఇవ్వకుండా, డ్రైవర్కి జీతాలు ఇవ్వకుండా నిలిపేసినటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు వందల కొత్త వాహనాలను కొనుగోలు చేసి రాష్ట్రంలో one nought eight one nought four సేవలను పునరుద్ధరించాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి రాజన్నకు ఉన్న నిబద్ధత. ఈరోజు షర్మిల రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ రెండు వేల తొమ్మిదిలో రాజన్న అది చేశాడు ఇది చేశాడు, మళ్ళీ జగనన్న ఏమీ చేయట్లేదు అని అంటా ఉంది. రెండు వేల తొమ్మిదిలో రాజన్న చనిపోతే మధ్యలో congress పార్టీ ఐదు సంవత్సరాలు పరిపాలించింది, chandrababu నాయుడు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. వాళ్ళిద్దరూ కూడా నిద్రపోతూ ఉన్నారా? రాష్ట్రాన్ని ఏం చేశారు, ఏం ఉద్ధరించారు అని షర్మిలను ప్రశ్నిస్తున్నాను. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు పోలవరాన్ని congress పార్టీ నిర్మిస్తే ప్రజలు వద్దన్నారా? రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రంలో ఉద్యోగాలు ఇస్తే నిరుద్యోగులు వద్దన్నారా? పోనీ రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తే ప్రజలు వద్దన్నారా? మళ్ళీ రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు congress పార్టీ పరిపాలిస్తే రాజన్న ఆ రోజు అది చేశాడు, జగనన్న మాత్రం ఇది చేయట్లేదు అని అంటున్నావు. మధ్యలో congress ఏమైంది, chandrababu ఏమైనాడు అని నిన్ను ప్రశ్నిస్తున్నా. congress పార్టీలో నీ పార్టీని విలీనం చేసేసి డబ్బులు నొక్కేశావు కాబట్టి, chandrababu నాయుడు చేత కూడా ప్యాకేజీ తీసుకున్నావు కాబట్టి వాళ్ళిద్దరి పేర్లు మర్చిపోయి ఈరోజు జగనన్నను విమర్శిస్తావా? రాజన్న బతికుంటే షర్మిలను నువ్వు కూతురే నా కాదు అనేవాడు, నిన్ను సిగ్గుపడేటట్లు నిన్ను ఇంట్లో నుండి తరిమేసేవాడు, ఇంటి గేటు కూడా నిన్ను ఎక్కనిచ్చేవాడు కాదు షర్మిల అని నిన్ను అడుగుతున్నాను. ఈరోజు రాజన్న బిడ్డగా, జగనన్న చెల్లెలిగా నీ పేరు చెప్పాలంటేనే మాకు సిగ్గుగా ఉంది. అడ్డంగా congress పార్టీ రాష్ట్రాన్ని నాశనం చేసింది. chandrababu నాయుడు రాష్ట్రాన్ని దోచుకున్నాడు. అమరావతి రాజధాని పేరు చెప్పి భూములు దోశాడు. congress పార్టీ రాష్ట్రానికి ఎలా ద్రోహం చేసింది, chandrababu నాయుడు రాష్ట్రానికి ఏం ద్రోహం చేశాడు మర్చిపోయి రాజన్న అది చేశాడు, ఇది చేశాడు, జగనన్న చేయలేదు. జగనన్న ఏం చేయలేదో నువ్వు చెప్పగలవా? జగనన్న చేసిన మంచి పనులు నువ్వు ఎందుకు చెప్పట్లేదు అని నిన్ను ప్రశ్నిస్తున్నా. గతంలో ఎప్పుడైనా రైతు భరోసా కేంద్రాలు గ్రామాల్లో ఉండేటివా? విలేజ్ క్లినిక్లు ఎప్పుడైనా గ్రామాల్లో నువ్వు చూసావా? గతంలో ఎప్పుడైనా జగనన్న సురక్ష ద్వారా గ్రామాలకు వెళ్ళి డాక్టర్లు వైద్యం చేయటం నువ్వు చూసావా? గతంలో ఎప్పుడైనా ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాంతో గ్రామాలకు వెళ్ళి ఉచితంగా మందులు ఇస్తూ టెస్టులు చేయటం నువ్వు చూసావా? విలేజ్ క్లినిక్లు, రైతు భరోసా కేంద్రాలతో పాటు సున్నా వడ్డీ రుణాలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నువ్వు చూడలేదా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. రైతు భరోసా రైతులకు ఇస్తున్నది నువ్వు చూడలేదా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. భూ యాజమాన్య హక్కుల కింద ట్వంటీ టూ ఏ చట్టాన్ని తీసుకువచ్చి రైతులందరికీ చుక్కల భూముల నుండి విముక్తి కలిగించింది నువ్వు చూడలేదా అని నిన్ను ప్రశ్నిస్తున్నా. అటు రైతులకు సేవ చేస్తూ గ్రామాలలో ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తూ పట్టణాల్లో ప్రభుత్వ ఆసుపత్రులు బాగుచేసి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు బాగుచేసి, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకువచ్చి ప్రభుత్వ బడుల్లో డిజిటల్ క్లాసులు చెప్పిస్తూ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ కూడా జగనన్నే అండగా ఉన్నాడు, జగనన్నే అమ్మఒడి ద్వారా బిడ్డలను చదివిస్తున్నాడు, జగనన్నే విద్యా దీవెన విద్యా వ్యవస్థతో బిడ్డలను చదివిస్తున్నాడు. అవకాశం ఉంటే విదేశీ విద్యా దీవెనతో ఫారిన్కి కూడా పంపించి బిడ్డలను గొప్ప డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, ఎంఎస్లుగాను చేస్తున్నాడు అని నీకు తెలియట్లేదా, నువ్వు చూడట్లేదా షర్మిల అని నిన్ను ప్రశ్నిస్తున్నా. chandrababu ప్రభుత్వంలో రైతు రుణమాఫీ అన్నాడు, గోల్డ్ లోను రుణమాఫీ అన్నాడు, బాబుస్తే జాబుస్తుంది అన్నాడు, లేకపోతే ఇంటికి నిరుద్యోగ భృతి అన్నాడు, ఇంటికొక ఉద్యోగం అన్నాడు. వాళ్ళ కొడుకు మాత్రం ఉద్యోగం ఇప్పించుకున్నాడు, నిరుద్యోగులను మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం లేదు, బాబుస్తే జాబుస్తుంది లేదు, నిరుద్యోగ భృతి లేదు, రుణమాఫీకి పంగనామం పెట్టాడు, గోల్డ్ లోన్ రుణమాఫీ పంగనామం పెట్టాడు, రైతులను అప్పుల పాలు చేశాడు. ఇది బాబు చరిత్ర. అమరావతి రాజధాని పేరు చెప్పి ఖాళీ బీడు భూములు చూపించి ఇదే రాజధాని అన్నాడు. ఆ రోజు రాష్ట్రంలో అప్పుల్లో ఉంటే, రాష్ట్రం విడిపోయి ఉంటే, రాష్ట్రంలో ఏదో ఒక నగరాన్ని క్యాపిటల్గా చేసుకుని ఉంటే ఈరోజు రాష్ట్రానికి గొప్ప రాజధాని ఉండేది. ఆ పని chandrababu నాయుడు చేశాడా? ఆ పని చేయకుండా ఖాళీ బీడు భూముల్లో ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర చౌకగా ఎకరా రెండు లక్షలకు కొని ఈరోజు ఆ భూమి విలువ ఆరు కోట్ల రూపాయల వరకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పెంచుకున్నాడు. ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో ప్రజలను, ప్రభుత్వాన్ని మోసం చేసి ప్రజాధనాన్ని తినేశాడు. అసైన్డ్ భూములను రైతుల దగ్గర నుండి బలవంతంగా లాక్కుని తన ఖాతాలో, నారాయణ ఖాతాలో వేసుకున్నాడు. అమరావతి రాజధాని కోసం సేకరించిన భూమిలో తన tdp నాయకులకు, పెత్తందారులకు సుమారు ఐదారు వేల ఎకరాలు పంచాడు. నా అమరావతిలో నాలుగు రేకుల షెడ్లు వేసేసి రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లు అప్పు తెచ్చిన chandrababu పోలవరాన్ని నిర్మించగలిగాడా? పోనీ రాజధానిని నిర్మించగలిగాడా? పోనీ ప్రత్యేక హోదా తేగలిగాడా? ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని అన్నాడు. ఈరోజు అవన్నీ tdp ప్రభుత్వం చేయలేదు. అవినీతి అవినీతి చేసింది, ఇసుక దోపిడీ చేసింది, పెత్తందారులకు దోచిపెట్టింది. కానీ chandrababuను ఒక్క మాట కూడా ప్రశ్నించు. congress రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి రాష్ట్రం గురించి ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఎన్నికలకు ముందు నిన్ను congress పార్టీ కొనుగోలు చేసి chandrababu నాయుడు దగ్గర నువ్వు ప్యాకేజీ తీసుకుని రాష్ట్రానికి వచ్చి కారు కూతలు కూస్తున్నావు. రాష్ట్రంలో నీకు అభివృద్ధి కనబడలేదా? ఎటువైపు చూసినా రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు, జగనన్న సురక్షతో వైద్యం కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఇవన్నీ కూడా రాష్ట్రానికి వచ్చిన వనరులు. గతంలో కంటే ఎక్కువగా పరిశ్రమలు వచ్చాయి. ఆదాని, రహేజా గ్రూపులతో డేటా సెంటర్లు వచ్చాయి. ఏపీఐఐసి రెండు వేల మూడు వందల కోట్లతో ఐస్పేస్ సెంటర్ను విశాఖపట్నంలో ప్రారంభించింది. విప్రో, అమెజాన్, ఇన్ఫోసిస్ కంపెనీలు విశాఖపట్నంలో వచ్చాయి. సెంచరీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థ కడపలో ప్రారంభించారు. పవర్ ప్రాజెక్టులు ప్రారంభించారు. కొప్పర్తిలో ఇండస్ట్రియల్ పార్క్ వచ్చింది. ఓడరేవులు వచ్చాయి. మత్స్యకారులకు fishing harbours, fishing land centres Jaganmohan Reddy తీసుకువచ్చాడు. మరి chandrababu ఏం చేశాడమ్మా? నువ్వు chandrababuను ఎందుకు ప్రశ్నించట్లేదు? congress పార్టీ ఏం చేసిందమ్మా? congress పార్టీ ప్రాజెక్టులు నిర్మిస్తే ప్రజలు వద్దన్నారా? congress పార్టీ పోలవరాన్ని కంప్లీట్ చేస్తే ప్రజలు వద్దన్నారా? రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు పో congress పార్టీ పరిపాలించింది. congress పార్టీ ఏమీ చేయలేదు, ఏ ప్రాజెక్టు కట్టలేదు. మళ్ళీ నువ్వు నిద్రపోతున్నావా? congress పార్టీని ఏ ఒక్క మాట కూడా ప్రశ్నించకుండా, congress పార్టీ అధ్యక్షురాలుగా నువ్వు చేసిన తప్పులు చూపకుండా తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణ ప్రజలకు పంగనామం చూపించి ఈరోజు రాష్ట్రానికి వచ్చి అభివృద్ధి కనబడలేదు అని అంటావా? chandrababu నాయుడు ఏం చేశాడు?
congress పార్టీ ఏం చేసింది? మీరు చేసిన పనుల గురించి చెప్పండి, మేం చేసిన పనుల గురించి మేము చెప్తాము అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నిస్తున్నాను. ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు అబద్ధాలు చెప్పుకుంటూ మీరు చేసిన పనుల గురించి మీరు చెప్పి ఓటు అడిగే హక్కు దమ్ము మీకు లేదు. కానీ జగనన్న గురించి పందులు పందులుగా వచ్చి ముప్పేట దాడి చేస్తారా? ఆయన కురుక్షేత్రంలో అభిమన్యుడు కాదమ్మా, ఆయన కురుక్షేత్రంలో అర్జునుడు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి షర్మిల. chandrababu గారికి కూడా ఇదే మీకు చెప్తున్నాము. chandrababu, రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా నువ్వు నియోజకవర్గాల్లో అభ్యర్థులను కూడా నిలబెట్టలేకపోయావు. పార్టీ ఫండ్ తీసుకుంటున్నావు, ఎన్నికలలో డబ్బిచ్చే వాళ్ళకే టికెట్ అని అనౌన్స్ చేస్తున్నావు. ఈరోజు ఇంత దౌర్జన్యంగా ఇంత పోలీసులపై రాళ్ళదాడులు చేపిస్తూ, అధికారులపై దాడులు చేస్తూ, రౌడీయిజం గూండాయిజం చేస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డిది రాక్షస పాలన, సైకో పాలన, రౌడీ పాలన అంటావు. చేసే నికృష్ట పనులన్నీ నీవి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని తప్పుపడతావు. ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా అధికారులపై దూషించటం కానీ, రౌడీయిజం చేయటం కానీ, ప్రభుత్వ ఆస్తులు కొల్లగొట్టడం కానీ, ప్రజాధనాన్ని తినేయటం కానీ ఎక్కడైనా చూశారా అని నేను ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాను. ప్రజలకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటమే తప్ప, ప్రజల బిడ్డలను చదివించటమే తప్ప, జగన్మోహన్ రెడ్డికి మంచి చేయటమే తప్ప ఏదు తెలీదు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అవునంటారా కాదంటారా మిత్రులారా?